రాజకీయాల్లో బాగా బిజీ అయిపోయిన తర్వాత మీరు పెద్దగా కలిసే అవకాశం దొరికిందా లేకపోతే లేదమ్మా రాజకీయాల్లో ఉన్నప్పుడు టూర్ గీ వెళ్ళిన తర్వాత హైదరాబాద్ ఇప్పుడు ఉన్నప్పుడు మేము వెళ్తే వెళ్తే ఖచ్చితంగా కలిసేవాళ్ళం అవకుండా వెళ్ళిపోతే తెలిసేది చాలా బాధపడేవారు ఏంటి వచ్చేది వెళ్ళిపోతామని చెప్పి లేదండి మీరు బిజీ తెలిసి మీ వాయిస్ లో బాధ కనపడుతుంది నిజంగా మీకు ఎలా ఇన్ఫర్మేషన్ వచ్చింది యాక్చువల్ గా రామారావు గారు చేశారు అని నేను ఆ రోజు రాత్రి కొడుకుని లేసాను మద్రాసులో లేచానంటే ఇప్పుడు చెప్పారు పెద్ద ఆయన రాత్రి పోయారంట అప్పుడు నేను బాలకృష్ణ అందరం హుటాహుటిని హుటాహుట్టిని బయలుదేరా అయితే అప్పుడు మీరు చెన్నైలో ఉన్నారు అప్పుడు నేను చెన్నైలో ఆహా హుటాహుట్టిని వెళ్ళాం అక్కడే ఉన్న కార్యక్రమాలు చాలా బాధాకరమైన విషయం అనిపించింది ఆయన ఆఖరి సినిమా మేజర్ చంద్రకాంత్ అంతే కదమ్మా తర్వాత వెళ్ళారా ఆ షూటింగ్ మీ సినిమాలు కాకుండా ఆయన షూటింగ్ లో ఉన్నప్పుడు వెళ్ళేవాడి కదమ్మా అవునా ప్రతి రోజు వెళ్ళేవాడిని ప్రతి రోజు ప్రతి షూటింగ్ వెళ్ళేవాడిని కూర్చునేవాడిని అంతా ఎంజాయ్ చేసేవాడిని సుదాత్తు ఇది బాగా మోడర్ గా తీసుకున్నారు రాఘేంద్రరావు అసలు మీది రాఘవేంద్రరావు గారిది ఇద్దరి పక్క పక్కన కూర్చోబెట్టి చేద్దామని ఫస్ట్ ప్లాన్ అనుకుని తర్వాత మీద టైమింగ్స్ సెట్ అవ్వట్లేదు సరే విడివిడిగానే చేద్దాం నాకు కూడా రెండింటి కలిపి చేసేస్తే ఒకటే అయిపోతుంది విడివిడిగా చేస్తే రెండింటి సార్ ఇప్పుడు ఉంది సార్ మీది అయిపోయిన తర్వాత వారదే ఉంది వెళ్ళాలి అనుకున్నాను అదే ప్రతి మనిషి జీవితంలోనూ మంచి చెడు అప్ అండ్ డౌన్స్ అనేవి చాలా కామన్ గా ఉంటాయి ఆయన ఎలక్షన్స్ లో ఓడిపోయినప్పుడు కానీ ఒక సినిమా ఫెయిల్ అయినప్పుడు కానీ ఆయన బాధపడ్డ సందర్భం లేదు అని అంటే మీరు ఎప్పుడన్నా మీతో షేర్ చేసుకున్న సందర్భం అంటే ఏం చెప్తారు సార్ మంచి చెడు ఏమైనా పత్రిక అనుకోమ్మా నేను ఎంటర్ అయిన తర్వాత ఆయనకి అంత మంచి చెడు అనేది నేను చూడలేదు ఎదుర్లే మనిషి అయిన దగ్గర నుంచి ఆయన అసలు నిశ్చింతగా కాని కారేసుకుని చాలా హ్యాపీగా ఉండేవారు ఆ తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళటం తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం ఓడిపోయిన తర్వాత నేను వెళ్ళా కలిసాను కలిసి అందరినీ రండి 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 అని ఏమంది కదా రాజకీయం మనకి మన పరిమాణం చేసుకుందాం అండ్ ఏదైనా ఇక్కడ రాజకీయంగా మీరు అవసరం అండి ఇది మాట్లాడాలండి ఇది చేయాలండి అంటే అప్పుడు తప్పకుండా వెళ్ళేవారు నాచారం షుడ్యూల్లో మాత్రం ఆయన యాక్టివ్గా ఉండేవారు సినిమాలు తీసుకుంటా వెళ్ళేవాళ్ళము అప్పుడు ఆయన కూర్చోబెట్టి ఏంటి సలహాలని అడుగుతుండేవారు అన్ని ఫిల్మ్ ఇండస్ట్రీలో మీ ఫ్యామిలీ నుంచి మీరే మొదటి పెట్టేమో కదండి నేనే వెళ్ళాను అప్పట్లో అంటే ఎంగేజ్ ట్వంటీ వన్ అంటే ట్వంటీస్ లో చాలా ట్వంటీస్ లో ఇంట్లో పేరెంట్స్ కానీ ఫాదర్ ని ఒప్పించిన తర్వాత వెళ్ళాను అంటే ముందుగా విశ్వనాథ్ గారితో సినిమా తీసాం ట్వంటీ ఇయర్స్ వయసులో ఉండగా విశ్వనాథ్ గారితో మొదలు పెట్టి తీసాం ఆ తర్వాత నేను ఇట్లా ఇంటి రామారావు గారితో తీస్తాను చెప్పా సరే నీ నేను చెప్పేది ఉంది నీ పోరు పడలేక కదా నేను సినిమా సరే కానీ అట్లా వచ్చేసాం మీ సక్సెస్ ని చూసారు కదా మీ నాన్నగారు మేము చూసారు అప్పుడే ఉన్నారు చాలా సంతోషపడ్డారు మా నాన్నగారు కూడా హండ్రెడ్ ఫంక్షన్ కి పిలిచేవాళ్ళం చిరంజీవి గారి ఫంక్షన్ కి చిరంజీవి గారు కూడా నాన్నగారు నాన్నగారు అంటే వచ్చేవారు అందరినీ చూసారు ఆయన కూడా ఇప్పుడు మనకి హండ్రెడ్ డేస్ అనేది ఎక్కడో గానీ కనపట్టలేదు సార్ వారం రోజులు సినిమా ఆడితే లేదంటే రెండు రోజులు సినిమా ఆడితే అమ్మయ్య సూపర్ హిట్ అనుకుంటాం అప్పట్లో ఒక నలభై యాభై ఏళ్ళ క్రితం హండ్రెడ్ డేస్ అంటే నిజంగా హండ్రెడ్ డేస్ నిజంగా పండుగ ఒక్కసారి వచ్చేసాం ఎదురు నుంచి చేసాం అమ్మ హండ్రెడ్ డేస్ ఫంక్షన్ ఫస్ట్ సినిమా తర్వాత దిగు పురుషుడు కూడా చేసాం ఆ తర్వాత నుంచి రొటీన్ అయిపోయింది చిరంజీవి అది వచ్చిన తర్వాత రాజ్యం పెరిగింది పెద్ద జనాభా పెరిగింది నాగార్జున గారు కృష్ణ గారు అందరితోనూ తీసాం కాబట్టి అన్ని సినిమాలు ఎంజాయ్ చేశాను అప్పుడు మీరు ఎంగేజ్ లో ఒక నలభై యాభై ఏళ్ల వరకు కూడా మీరు చేసిన యాజ్ అ ప్రొడ్యూసర్ గా ఉన్న దానికి ఇప్పుడు ఉన్న ప్రొడ్యూసర్ ఉన్న కష్టాలకి తేడా అంటే ఏం చెప్తారు సార్ తేడా అంటే మా అమ్మాయిని అడగాలని చూస్తారు చిన్న కూతుళ్ళిద్దరు కదా ఇప్పుడు వాళ్ళే చూస్తారు అంత ఆఫీస్ అంతా సినిమాలు అన్ని కూడా వాళ్ళే తీస్తున్నారు కదా కలిగి డాడీ నాకు మధ్యలో నాకు కథలు చెప్తుంటారమ్మా అన్ని తర్వాత ఏమైనా మార్పులు చెప్పులు అంటే నేను నాకు బాగా నచ్చిన సినిమా సీతారామం వాళ్ళు అద్భుతమైన సినిమా అసలు మళ్ళీ అంత ఎలిగెంట్ గా ఒక ప్రేమని ఎక్కడా కూడా వల్గారిటీ లేకుండా చాలా రాయల్ గా తీసారు సినిమాని అద్భుతంగా తీశారు అది బాగా కథ చెప్పాడు బాగా బాగా తీశాడు అట్లాగే సీతారామం కంటే ముందు అసలు ఫస్ట్ టర్నింగ్ పాయింట్ అది కదా సావిత్రి అవును అది ఒకటి మంచి సినిమా నేను తీసిన సినిమాల్లో గర్వంగా చెప్పుకోవాలంటే ఆ రెండే ఎక్కువ చెప్పుకుంటాను నేను